మా బావ సంగతి నీకు తెలియదే, పొట్టోడే గాని గడ్సోడు.
గడిసోలేడు గిడిసోలేడు, వాని గుంజి గుడాలు పొత్త. బాంచన్, నువ్వు బ్యాగ్ అదురుకో, నేను బ్యాగ్ అదురుకుంటా. నడు పోదాం, ఎవ్వరికి భయపడలేదు, ఎవ్వరు ఏం చేస్తారో చూస్తా, తగ్గేదే లేదు.
చిట్టి, చిట్టి, నేను బయట ఉన్నానే, బయటికి రావే.
ఎందుకంత మెల్లగా మాట్లాడతాను? గట్టిగా విలువత్తలేదా? మా ఇంట్లో ఎవ్వరు లేరు, మాయ పొలం కాడికి పోయిండు. అయితేనే కానీ పోదాంపా.
సర్లేదా.
పా. పోయ్.
ఏందే?
బట్టలను చదువుకున్నావా?
ఆ, నాలుగు జతలు పెట్టుకున్నా, మళ్ళీ వచ్చుడే కదా.
మళ్ళొచ్చుడా? మనం పోయేమన్నా అత్తగారింటి అనుకుంటున్నావా? కాదు, లేచిపోతానా.
సరేపా.
పా.
ఎవరన్నా చూస్తారే, పావే. చూసుకుంటా పా, ముందు ఎవరన్నా చూస్తారు.